Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు స్పెషల్ వచ్చేసి చింతపండు పులిహోర పాయసం అండి, సేమియా పాయసం. ఎందుకంటే యాక్చువల్గా ఈరోజు ఫాదర్స్ డే అని చెప్పి ఈరోజు ఓన్లీ ఈ రెండే ప్రిపేర్ చేసాము. రోజు రైస్ తింటాం కదా, బోర్ కొట్టేసింది అనమాట. అందుకోసమే ఈరోజు స్పెషల్ అండి. ఫస్ట్ వచ్చేసి మనకు కావాల్సినన్ని పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాము మధ్యలో ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి చింతపండు నానబెట్టింది పులుసు తీసి మంచిగా చింతపండుని అయితే ఉడకనిచ్చామండి. ఇప్పుడు వచ్చేసి వేరుశనగ విత్తనాలు, కట్ చేసిన పచ్చిమిర్చి, దాంట్లో వచ్చేసి కరివేపాకు, మళ్ళీ ఎండుమిర్చి, కొంచెం వచ్చేసి ఇంగువ, ఇవన్నీ వేసి మంచిగా ఆయిల్లో వేయించి కొంచెం పసుపు యాడ్ చేసాము. ఇంగువ ఎందుకు వేస్తామంటే ఆ స్మెల్లే వేరండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ రైస్ అయితే కుక్కర్లో పెట్టుకొని రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏవైతే మనం పోపు వేసి పెట్టుకున్నామో అందులో ఇప్పుడు మనం చింతపండు బాగా ఉడికింది కదా, సో ఆ చింతపండుని కూడా ఇందులో యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకునేటప్పుడు మనకు కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ప్లస్ ఈ సాల్ట్తో పాటు మేమేమేస్తామంటే ఇంకొకటి ఆవు పిండి అండి, కొంచెం ఆవు పొడి వేస్తామన్నమాట. సో ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలామంది చేస్తారు కానీ ఈ ఆవు పొడి, ఇంగువ అనేది మ్యాక్సిమం అయితే యాడ్ చేయరు నాకు తెలిసి. మేమైతే ఇది యాడ్ చేస్తామండి, అందుకే మాకు స్పెషల్గా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మీరు బయట ప్రసాదము అక్కడ పెడతారు కదా పులిహోర, సేమ్ అదే టేస్ట్ అండి. సో మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇవన్నీ వేసి కలిపి మంచిగా కలర్ ఏంటంటే మనకి ఇవన్నీ వేయడం వల్ల కొంచెం కలరు డిఫరెంట్గా చేంజ్ అవుతుంది అనమాట, కొంచెం రెడ్డిష్ లాగా వస్తుంది, ఎందుకంటే మనం ఆవు పొడి అది వేసాం కదా, సో అందువల్ల. సో ఇది అయితే పులిహోర రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి సేమియా పాయసం అనమాట. సేమియా పాయసంకి పాలు వచ్చేసి 2 లీటర్స్ అండి. యాక్చువల్గా ఇందులో కొంచెం కూడా వాటర్ అయితే యాడ్ చేయం మేము, సేమ్ యాజ్ టీజ్గా ప్యాకెట్ కట్ చేసి వేసి అవి పాలు కొంచెం కాగిన తర్వాత అందులో మనకు కావాల్సినంత షుగరు, యాలకుల పొడి వేసేసి మంచిగా కాగాక ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ ఇవి ఫ్రై ఉన్న సేమియానే తీసుకున్నామండి. అవి మంచిగా వాళ్ళు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టినవే. సో అవి అన్నీ ఉడికిన తర్వాత ఇది వచ్చేసి మనం పచ్చికోవా అంటాం కదా, అది స్వీట్ షాప్లో కోవా తీసుకొచ్చి మంచిగా వాటర్లో అలా కలిపి అందులో యాడ్ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. పచ్చికోవా వేస్తే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. సో డైరెక్ట్ వేస్తే గడ్డలు ఉంటాయి కాబట్టి అలా వాటర్లో కలిపి యాడ్ చేసాము. సో అందువల్ల అది అలా కలపాల్సి వచ్చింది. సో ఆల్రెడీ సేమియా కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి మా పిల్లలకి పాయసము అండ్ చింతపండు పులిహోర, సూపర్ టేస్ట్ అండి, ట్రై చేయండి. Bye friends, I love you, bye. Please subscribe my channel.